Hi hello welcome to Raavi Angels. ఈరోజు అయితే మా ఊర్లో గంగానమ్మకి బోనాలు అయితే వెళ్తున్నాయా. అయ్యో దేవుడా, జ్వరాలు వచ్చేసాయే అని చెప్పి మేమైతే ఇంట్లో కూర్చుంటే బయట ఏంటి తీన్మార్ వినిపిస్తుంది అని బయటకు వచ్చి చూసామన్నమాట. ఇంకేముంది, బోనాలు వెళ్తూ ఉన్నాయి. డమ్ముల సౌండ్కి డ్యాన్స్ వేసాం భయ్యా. వేసాం కానీ అది లోపల వేసాం భయ్యా, బయటికి కాదు. హెల్త్ బాగాలేదు కదా, అందుకే అక్కడి నుంచి చూసి ఆనందించామన్నమాట. అమ్మవారు అయితే ఆవిడ కొంట్లోకి వచ్చిందనమాట. అదిగో చూసారా, మా ఇంటి దగ్గరికి వచ్చేసరికి అయితే అక్కడ అందరు కలుస్తున్నారనమాట. అలా మేళంతో అందరినీ కలుపుకొని గుడి దాకా నడుచుకుంటూ వెళ్ళిపోతారనమాట. మా ఛానల్ని కొత్తగా చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసుకోండి. అలా కలుపుకొని అందరినీ తీసుకొని వెళ్ళిపోతున్నారనమాట. ఇట్లా అయితే మా ఇంటి ముందు అయితే ఆగి ఒంట్లోకి వచ్చిన వాళ్ళు డ్యాన్స్ చేసిందండి ఒక ఆవిడ. ఆవిడనైతే చూడండి. ఇలా చేస్తే ఊరికి మంచిదని ఎవరో చెప్పారంట, అందుకని ఇలా చేస్తున్నారు. మీ ఊర్లో కూడా ఎప్పుడైనా ఇలా చేస్తారా? ఈ ఊర్లో కూడా చేయడం ఫస్ట్ టైం ఇదేనంట, ఎప్పుడు చేయలేదంట. ఎంత నీరసంగా ఉన్నా కూడా ఈ మ్యూజిక్కి డింక చిక్కన్ డింక చిక్కన్ అని ఇంట్లోకి వెళ్ళి డ్యాన్స్ చేస్తాం కదా. మూడు రోజులు వర్షం పడుతుంది కదా, ఇంట్లో మూలన పడి ఉన్నాము. ఒక్కసారి ఈరోజు ఈ మ్యూజిక్ వినిపించంలోనే గజ్జల గుర్రాల తెగ ఎగిరేసామన్నమాట. మనసు ఆనందంతో కేరింతలు వేసిందనమాట. ఇలా ఇంటి ముందు తీన్మార్ వెళ్తుంటే ఇంట్లోకి వెళ్ళి డాన్స్ చేసే వాళ్ళు ఎంతమంది ఉన్నారు? అబ్బా, ఈ చెట్లు ఒకటి ఎప్పుడు చూడు అడ్డం వస్తూనే ఉంటాయి. మొన్న మా ఇంటి ముందు సినిమా వేస్తే అవి చూడడానికి కూడా అడ్డంగా నించున్నాయి కనిపించకుండా. ఇప్పుడు ఇవి చూద్దామన్నా అడ్డంగా నించున్నాయి. ఏం చేయాలి ఫ్రెండ్స్, ఇంటి చుట్టూ చెట్లే, ఎటు చూసినా అడవిలా ఉంటుంది. సరేలే, కొంచెం అడ్జస్ట్ అవ్వండి అబ్బా, నెక్స్ట్ టైం నుంచి బాగా వచ్చేలా చూద్దాం. ఇంకా అట్లా వీళ్ళ ముందు అయితే ఆగారనమాట ఇంటి ముందు. ఇంకా వాళ్ళు వచ్చేదాకా వెయిట్ చేసి వాళ్ళని కూడా కలుపుకొని వెళ్తున్నారనమాట. సరే ఫ్రెండ్స్, ఈ వీడియోని అయితే మీరు ఫుల్గా చూసి ఎంజాయ్ చేయండి. Bye bye.